అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇదేంటి ఫర్నిచర్ చూపిస్తుందా అనుకుంటున్నారా? అవునండి, మన విజయనగరంలో ఉండేటువంటి ఎస్ఎస్ఎస్ ఫర్నిచర్ అండి. ఇది మంచి క్వాలిటీ అండి. అయితే నేను వచ్చేసి ఈరోజు పరుపు అయితే అంటే బెడ్ మీద కొత్తగా చేయించాం, డబల్ కట్ మంచం. దానికోసం అంటే 6x6 కావాలని వచ్చామండి. ఇక్కడైతే మంచి క్వాలిటీ దొరుకుతుంది. అంతకు ముందు కూడా మేము ఇక్కడే తీసుకున్నాం, మళ్ళీ ఇక్కడికే వచ్చాము. అయితే మేము అనేది ఏంటంటే డ్యూరోఫ్లెక్స్ అయితే తీసుకున్నామండి. చాలా చాలా బాగుంది. దీని రేటు ఎంత ఉంది అంటే 20,000 అయితే ఉందండి. 20,000కి ఒక 1,000 1,500 అయితే తగ్గించారు. అంతకుమించి ఏం తగ్గించలేదు. ఎందుకంటే క్వాలిటీలో అయితే కాంప్రమైజ్ అవ్వరు. ఇంకా క్వాలిటీ కూడా అంటే వారంటీ కూడా ఇచ్చారు, 2 years warranty. అది ఏమైనా కూడా తిరిగి రిటర్న్ అయితే తీసుకుంటారు. అయితే దానికి ఇచ్చేటువంటి గ్యారంటీ కార్డ్స్ అనేవి మనం జాగ్రత్తగా దాచుకోవాలి. అయితే స్టోర్ వచ్చేసి ఏంటంటే ఇది ఒక మనకి కనిపించే కాకుండా ఇంకా 3 ఫ్లోర్లు అయితే పైకి ఉన్నాయండి. అంటే పెళ్ళిళ్ళకి అంటే ఆడపిల్లలకి సారీ సామాన్లు అయితే తీసుకుంటే, అదే ఫర్నిచర్ అయితే తీసుకోవాలనుకుంటే విజయనగరంలో ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే క్వాలిటీలో అస్సలు తగ్గరు వీళ్ళు, అంత బాగుంటుంది. ఇంకా పైకి ఉన్నాయి స్టెప్స్, అంటే చాలా చూపిస్తాను, పైకి రండి, మీకు నచ్చితే తీసుకుందరు అని చెప్తున్నారు. అందుకోసమనే అలా చూస్తున్న పరుపులు ఎక్కడున్నాయి ఏంటని. అన్నీ అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఫర్నిచర్ ఏం కావాలనుకున్నా ఇది లేదు అనటానికి లేదు, అంత బాగుంది. పండగ సీజన్ కాబట్టి రేట్లు అలాగే ఉన్నాయి. పెళ్ళిళ్ళు కదా, పెళ్ళిళ్ళు కూడా ఇప్పుడు శూన్యమాసం అయిపోగానే పెళ్ళిళ్ళు స్టార్ట్ అవుతాయి కాబట్టి రేట్లు కూడా అలా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో డిన్నర్ టేబుల్, ఇంకా ఎంత బాగుందో. చైర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. అంటే వుడ్తో చేసినవి ఉన్నాయి, ఇంకా మనకి రాయితో అంటాం కదా దాంతో చేసినవి ఉన్నాయి. ఇంకా గాజు గ్లాస్ అంటే గ్లాస్తో కూడా చేసినవి ఉన్నాయండి, గాజుతో. అంత బాగున్నాయి చూడండి, ఎంత స్మూత్గా ఉన్నాయి. అయితే ఇది పిల్లలు ఉన్న కాడైతే అస్సలు పనికిరాదు, నీట్గా ఉంచే వాళ్ళ కాడ ఇలాంటివి అయితే జాగ్రత్తగా ఉంటాయి. అయితే నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి అక్కడ అయిపోగానే జీకే షాపింగ్ మాల్కి అయితే వచ్చామండి. అయితే మా మేనకోడలు వచ్చేసి తనకి ఎంగేజ్మెంట్కి శారీ తీసుకుంటానంటే వచ్చాము. అయితే జీకే షాపింగ్ మాల్ వచ్చేసి ఇది కూడా ఎక్కడ ఉంది అంటే ఉల్లి వీధిలోనే ఉందండి. నడుచుకుంటూ వెళ్తే ఇది మనకి కనిపిస్తూ ఉంటుంది లొకేషను. అంత బాగుంది. పండగ సీజన్ కదా, ఆఫర్స్ కూడా అంటే శారీస్ మీద డ్రెస్సెస్ మీద ప్రతిదీ కూడా ఒక 30% అయితే డిస్కౌంట్ అయితే ఉంది. తను వచ్చేసి ఒక 6 అంటే 6,000 రూపాయల్లో శారీ అయితే తీసుకుంది. చాలా బాగుంది, నాకైతే చాలా చాలా బాగుంది. అయితే పండగ సీజను నెక్స్ట్ న్యూ ఇయర్ కాబట్టి మంచిగా ఆఫర్లు అయితే పెట్టారు. అలా వెళ్ళిపోతూ ఉంటే తను అయితే ఈ శారీ అయితే తీసుకున్నది. తనకి మనకి ట్రయల్ కూడా అక్కడే వేస్తారండి, ఎలా ఉంది, నచ్చుతుందా లేదా అని. చాలా ఏంటంటే ఈ షాపింగ్ మాల్లో పనిచేసే వాళ్ళకి ఏంటంటే ఓపిక చాలా ఉండాలండి. ఎందుకంటే మనం ఏం చూస్తామో తెలియదు, ఏం చేస్తామో తెలియదు, పడేస్తూ ఉంటాం, నచ్చితే తీసుకుంటాం, లేకపోతే లేదు. అలా వచ్చేస్తూ ఉంటే చెన్నై షాపింగ్ మాల్కి వచ్చామండి. అయితే చెన్నై షాపింగ్ మాల్ మొన్న మొన్నే శ్రీలీల గారు వచ్చి ఓపెనింగ్ అయితే చేశారు. అప్పటి నుంచి కూడా పండగ వరకు కూడా సీజన్స్ మంచిగా అయితే స్టాక్ అయితే ఉందండి. ప్రతి కూడా అంటే అప్ టు 200 నుంచి 1000 వరకు కూడా, 1000 పై కూడా ఉన్నాయండి రేట్లు. అయితే మనకి శారీస్ కూడా చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. అంటే డైలీ వేర్కి మనం ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నా ఇవ్వచ్చు, అస్సలు ఖాళీ లేదండి. ఎంత అంటే ఒక్కొక్క సెక్షన్లో ఒక్కొక్క క్వాలిటీ, అంటే ఒక్కొక్క అంటే ఇప్పుడు కాటన్ చీరల దగ్గర ఒకటి, సింథటిక్ చీరల దగ్గర, ఇంకా వర్క్ చీరల కాడ, ఇంకా బెనారస్ చీరల కాడ, ఇంకా చెప్పుకుంటూ పోతే శారీస్ సెక్షన్ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు అంటే ఒక్కొక్కరు అంటే ఒక్కొక్క కస్టమర్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉన్నారండి. ఎవరు ఎంచుకుంటున్నారో తెలియదు కానీ ఒక్కొక్కరు అంటే ట్రయల్ పట్టుకున్నారు, ఎవరికి ఎన్ని కావాలో అవన్నీ వెళ్ళి బిల్ చేసుకుంటున్నారు. ఇక్కడ జ్యువెలరీ కూడా పెట్టారండి. జ్యువెలరీ చూస్తే షాక్ అవ్వచ్చు, ఎందుకంటే 1000 పైనే ఉన్నాయి, ఏది కూడా తక్కువలో అయితే లేదు. నాకైతే క్వాలిటీ అయితే బాగుంది. ఇదైతే మీ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.